జ్యోతి స్వామి శరణం. ప్రతి సంవత్సరం కూడా మండల కాలంలో స్వామి అయ్యప్ప వారి యొక్క దీక్షా కాలాన్ని పురస్కరించుకొని నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకుని స్వామి నియమనిష్టలతోటి భక్తజనులందరూ కూడా శబరిమలకు ఇరుముడు కట్టుకుని వెళ్తున్న సంగతి విదితమే. కానీ అంగవైకల్యం ఉన్న వృద్ధులు, చిన్నారులు శబరిమలకు వెళ్లి స్వామి సన్నిధిలో దర్శనం చేసుకోలేనటువంటి భక్తులకైతేనేమి, సామాన్య భక్తులకైతేనేమి, పుర ప్రముఖులకైతేనేమి, భక్తజనులందరికీ కూడా మన శబరినగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో మకర సంక్రాంతి రోజు జ్యోతి రోజున శబరిమల సన్నిధి జ్యోతి దర్శనం ఇస్తారో భక్త మహాశయులకు, అదే రకంగా మన శబరినగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి జ్యోతి దర్శనం ఇక్కడ శబరినగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో దర్శనం కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప జ్యోతి స్వరూపని.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈ సంవత్సరము మేము నూతనంగా ఎన్నుకోబడినాము. ఈ సంవత్సరం అయ్యప్పలకు ఇబ్బంది లేకుండా ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చందాదారులు మరియు ఆ అయ్యప్ప భక్తుల విరాళాలతోటి మరియు చందా జరుగుతుందో ప్రతి సంవత్సరం ఇక్కడ జ్యోతి దర్శనం అనంతరం ఇక్కడ జ్యోతి దర్శనము నిర్వహించబడుతుంది.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.